Hi friends, ఎస్ఎస్టీవీకి స్వాగతం సుస్వాగతం. SSTV అనగా Shankar వర్సెస్ Srinivas. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఐపీఎల్ మ్యాచ్ల గురించి మాట్లాడుకున్నాం. అలాగే ఐపీఎల్ సీజను కొన్ని కొన్ని బోరింగ్ మ్యాచ్లు, కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ మ్యాచ్లు జరుగుతున్నాయి. అలాంటి ఫస్ట్ దానికి సంబంధించిన బోరింగ్ మ్యాచ్ ఈరోజు స్టా జరగబోతుంది. దానివల్ల ఒక జట్టుకు ఉపయోగం లేదు, ఇంకో జట్టుకి ఏ రకంగా ఉపయోగం కూడా నాకు అర్థం కావట్లేదు. నాకైతే అర్థం కావట్లేదు. మరి వాళ్ళకేమన్నా ఏమన్నా అర్థమైద్దో లేదో చూడాలి. వాళ్ళ బాలశంకర్కి కూడా ఏమన్నా అర్థమైద్దో లేదో చూడాలి. వాళ్ళ బాలశంకర్ ఈ మధ్య బిజీ అయిపోయాడు, అసలు కనపడతలేదు, ఆ మ్యాచ్ల గురించి పట్టించుకోవట్లేదు. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం అండి. ఏం చెప్పండి సార్.
ఎస్ఎస్టీవీకి స్వాగతం సుస్వాగతం అండి. బాలశంకర్ అండి. Srinivas పక్కనే ఉన్నాడు, కాకపోతే టోపీ పెట్టుకున్నాడు, గడ్డం తీసుకోలేదు. వాడికి చెప్తున్నా, అరే మళ్ళీ వీడియోలు స్టార్ట్ చేశాం కదా, ఏంట్రా ఈ అవతారం అంటే కంటెంట్ ఇస్తున్నాం కదా దాంతో సంబంధం ఉందంటాడు. కానీ కంటెంట్తో పాటు మనం కూడా అందంగా కనపడాలి జనాలకి. అందంగా ఉంటే బాగా చూస్తారు, అందంగా లేవనుకోండి ఇసిరి కొడతారు. అర్థమవుతుందా?
Okay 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 next next
okay, ఏదో ఇదేదో చెప్తున్నా, బిజీగా ఉన్నాను రావట్లేదు ఏదో అంటున్నావు, ఏంటది?
ఏం లేదులే అండి, మీరు ఈ మధ్య బిజీ అయిపోయారు కదా.
బిజీ అంటే అండి మనకు షెడ్యూల్ ఉంటుందండి, షెడ్యూల్ ప్రకారం అన్ని చేస్తూ ఉండాలి కదా, తప్పదు. మరి అట్ట అనుకుంటే మనకి ఐపీఎల్ మ్యాచ్ షెడ్యూల్ ఉంది, మధ్యలో ఎందుకు బ్రేక్ ఇచ్చారు? ఇది కూడా అంతే,
మధ్యలో బ్రేక్ ఇచ్చారు, అది అది <laughs> దేశ సమస్య బాబు, దానికి దీనికి లింక్ పెట్టబాక.
అనుకోకుండా జరిగిన ఇన్సిడెంట్ అది. సో కానీ వాళ్ళు అనుకోని చేశారు, మన వాళ్ళు ఏంటంటే దాన్ని అనుకోని విచ్ఛిన్నం చేశారు. సో అది matter.
కానీ Balashankar one of the boring match, boring మ్యాచే.
Yes, boring match best match. Okay,
దీనివల్ల ఏ జట్టుకి ఉపయోగం లేదు, కానీ ఒక జట్టుకు ఉంది. అది ఏ రకంగా కూడా నాకు అసలు అర్థం కావట్లేదు. మరి ఏమైతే తెలియదు.
రాత్రి ఇంకో విషయం గమనించేవాళ్ళు, ఇప్పుడు GT గెలిచింది కదా, అది గెలిచి ముందుకెళ్ళి దాంతో పాటు రెండు మ్యాచ్లు లాక్కెళ్ళిపోయింది ముందుకి, తీసుకెళ్ళిపోయారా?
ఇద్దరిని తీసుకెళ్ళింది చూసావా, అట్ట ఉంటే అట్టానే ఉండిద్ది మరి.
అట్లా ముందుకెళ్ళిపోయేటప్పుడు కాబట్టి ఏమైందంటే ఆల్మోస్ట్ వీళ్ళు కూడా క్వాలిఫై అయిపోయారు. ఒక రకంగా కనుక రాత్రి కనుక GT ఓడిపోయినట్టయితే రెండు జట్లు కిందకి దిగాయి దిగాయి కానీ దిగల, ఇది గెలిచినందువల్ల రెండు జట్లు పైకి ఎక్కేసినాయి అనమాట.
దిగే
సో ఒక్క స్థానమే, ఒక్క స్థానం పోటీ పడుతుంది.
ఇప్పుడు ఉన్నది ఒక స్థానం, ఆ ఒక్క స్థానం కోసం మూడు జట్లు పోటీ పడుతున్నాయి.
ఇప్పుడు అస్సలు సిసలైన మ్యాచ్ మంచి రమ్జుగాను మామూలుగా ఉండదండి, బాగుంటుంది.
మరి ఏ జట్టు? కానీ ఒకటిలే, దాదాపుగా ముంబై కన్ఫర్మ్ అయిపోద్ది, చెప్పలేము అది ముంబై అవ్వచ్చు.
కష్టం Srinivas, ముంబై అంటే ఎట్ట ఇది సాధ్యం కాదు కదా, ముంబై కష్టమే
అంటే ఏది అయినా చెప్పలేములే, ముందుగా మనం ఊహించుకోలేం. మనం మనం ఊహ కోసం ఊరికే మాట మాట చెబుతున్నాం.
అంతే అంతే.
ఏమన్నా
కానీ అండి మూడు జట్లు ఉన్నాయి, మూడు జట్లు కూడా ముంబై కూడా బాగా ట్రై చేస్తుంది. ఒక రకంగా ముంబైకి పాయింట్ ఉన్నప్పటికీ కూడా వెనక ఆల్రెడీ రెండు రెండు మ్యాచ్లు మూడు మ్యాచ్లు ఉన్నాయి ఒక్కొక్కళ్ళకి.
ఓకే బాలశంకర్, ఈ గురించి మనం ఇంకెక్కువ మాట్లాడితే కూడా వేస్ట్.
ఎస్,
టాస్ వేస్తున్నాను.
ఏ ఏ జట్లు ఎందుకు చెప్పలేదు నాకు?
Lucknow Super Giants and Sunrisers Hyderabad.
Very ఓ ముందే చెప్పా, వెరీ గుడ్.
బాబు నీకు సంగతి చెప్పనా, ఒక్కడ తప్ప ఈ సన్ రైజ్ హైదరాబాద్ వల్ల ఉపయోగమే లేదు.
ఎందుకని ఎవరి వల్ల?
సన్ రైజ్ హైదరాబాద్కి తో మనకి ఒక్క ఒక్క విషయంలో తప్ప ఏ రకంగా మనకు ఏది చెప్పు.
ఓకే, అంటే ఒక విషయం అంటే మూడు వందల బ్యాటింగ్ కొట్టి నీ గుండె చేపించేది అంత తప్ప ఇంకేం లేదు కదా.
కంగ్రాచులేషన్స్ మ్యాన్, గుర్తుంది, మర్చిపోలేదు.
Very good.
Okay టాస్ వేస్తున్నాను.
అయ్యి టాస్ అయ్యి హెడ్.
ఓకే నీదే నీదేదా నీదేలే రాయా.
ఆ, చెప్పయ్యా, ఇప్పుడు చెప్పయ్యా, ఏ జట్టు ఏ జట్టు కావాలయ్యా?
ఏందయ్యా అంటే హెడ్ అడగంగానే హెడ్ పడిపోవాలా? అంటే ఖచ్చితంగా వేసావా లేదా కారంతో వేసావా?
అంతే పడిపోద్ది.
ఎట్లా వేసావు దీన్ని?
ఎట్టన్నా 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 కానీ ఎట్టన్నా కానీ చెప్పు.
అంటే కోపం వేసావు కదా, అందుకే టాస్ పడిందిరా నీకు.
లేదులే కానీ చెప్పు.
అంటే ఇప్పుడు మనోడు ఏమంటున్నాడంటే, ఇప్పుడు ఏం జట్లు ఏంటారా
లక్నో అండ్ హైదరాబాద్.
లక్నో అండ్ హైదరాబాద్ కాబట్టి హై తెలుసు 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 ఆయన ఉంటారు అయ్యగారు, పెద్ద అయ్యగారు ఆరనమాట.
లక్నో అంటే మళ్ళీ ఎవరు అనుకున్నారు? ఎవరు ఎవరు? జట్టు వాంటర్ కూడా ఉంటాడు కదా, ఆ జట్టు.
అవును ఓకే, లక్నోలో అవును అయిపోయింది తెలుసు, తీస్తారు.
మళ్ళీ జరిగేది కూడా లక్నోలోనే, హైదరాబాద్లో. హైదరాబాద్లో మ్యాచ్లు ఎత్తేసారు Shankar. హైదరాబాద్లో మ్యాచ్లు తీసేశారు.
అవును ఎస్.
ఇది ఈ గొడవల వల్ల హైదరాబాద్లో మ్యాచ్లు తీసేశారు.
సో ఏదేమైనప్పటికీ కూడా లక్నోలో జరుగుతుంది కాబట్టి నేను గట్టిగా సన్ రైజ్ తీసుకోవాలనుకుంటున్నాను.
Okay, very good. Okay, నువ్వు అలానే ఉండాలి బాలశంకర్, నువ్వు ఉంటావురా. ఈ గుండె గట్టిదిరా, ఈ గుండె బతకాలి.
ఎందుకురా?
ఓకే ఓకే, అంతే.
ఎందుకు? ఎందుకంటే ఇప్పుడు ఎలాగో వాళ్ళు ఓడిపోయినా చేసేదేం లేదు, గెలిచినా చేసేదేం లేదు. కానీ లక్నో మనకు ఒకసారి చేస్తే ఆ గెలుపు ఆనందంతో మేము ఒక లొకేషన్కి వెళ్ళాలి, ఆ లొకేషన్ తీసుకెళ్తాం నా ఉద్దేశం, అంతకని ఇంకేం లేదు.
ఓకే బాలశంకర్.
Srinivas, ఇప్పుడు సన్ రైజ్ ఎత్తుకోగానే ఎందుకు అంత హ్యాపీగా ఫీల్ అయ్యావు?
అంటే సన్ రైజర్స్ మూడు వందలు కొట్టాలి, నీకు గుండె చేపించాలని ఒక టార్గెట్తో ఉండవు కదా నువ్వు. అది తీసుకోవడం కూడా నీకు మంచిదే.
కానీ ఇక్కడ విషయం కావట్లా, ఇక్కడ ఏమవుతుందంటే సన్ రైజ్ హైదరాబాద్ వాళ్ళ జట్టు మీద వాళ్ళకి ఒత్తిడి లేదు ప్రెసెంట్. ఇప్పుడు చాలా ఫ్రీగా ఉన్నారు.
అవును.
ఎట్లా ఆడతారంటే ఆషామాషిగా ఆడటం కాదు, ఎందుకంటే ఇప్పుడు ఆడేది కూడా లక్నోలో, ఇప్పుడు ఎలాగో హైదరాబాద్లో ఆడరు. హైదరాబాద్ అంటే ఉప్పలో కొడితే తుప్పలో పడుతుంది అంటారు కదా, ఇప్పుడు అట్టపడే ఛాన్స్ కూడా ఏమీ లేదు, ఎందుకంటే మొత్తం స్టేడియం మీద పడిపోవడమే. కాబట్టి ఇక్కడ మనకి ఇబ్బంది పడాల్సిన పని ఏమీ లేదు దాంట్లో.
అయితే బాలశంకర్ ఏంటంటే లక్నోకి ఒక్క ఛాన్స్ ఉంది బాలశంకర్. పదకొండు మ్యాచ్లు ఆడింది, ఐదు గెలిచింది, ఆరు ఓడిపోయి పది పాయింట్లతో ఉంది.
ఎస్ ఓకే,
ఇంకా మూడు మూడు మ్యాచ్లు ఉన్నాయి. ఈ మూడు గెలిస్తే వాళ్ళు పదహారు పాయింట్లు వస్తాయి. ఆ ఒక్క ఆశతోనే లక్నో ఉంది.
అవును ఎస్ అవును.
అది సాధ్యం అవుద్దో అవదో ఇక దైవాది అని చెప్పలేము అనుకో చెప్పలేము అనుకో, అది వేరే.
కానీ సన్ రైజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు కానివ్వదు కానివ్వదు.
కానీ అది ఇప్పుడు ఏం చేసి ఇప్పుడు హైదరాబాద్ వాళ్ళు గెలిచిందనుకో, దాంతోపాటు లక్నోని కూడా తీసుకెళ్ళిపోయింది.
వచ్చేస్తే అవును అవును
ఇక ఒక్క ఒక్క స్థానం కోసం ముంబై అను DC ఈ రెండింటి మధ్య పో పోటీ ఉండిద్ది ఒక్క స్థానం కోసమే.
ఎస్ యా ఒక స్థానం కోసమే
ఈ లక్నో కానీ వాళ్ళు గెలిచిందంటే మూడు జట్లు అవుతాయి. అప్పుడు ఇదే ఒక స్థానం కోసం మూడు జట్లు పోటీ పడుతుంది.
మూడు
మరి ఏం జరిగిద్దో మనం చూస్తాము, చూడబోతున్నాము. మనం ఈరోజు తెలిసి తెలిసిపోయింది. ఈరోజు హైదరాబాద్ గెలిచి తనతో పాటు ఒక జట్టుని తీసుకెళ్ళిపోయిద్దో, లేకపోతే తను ఓడిపోయి మీరు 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 కొట్టుకొని సావండి, నా సంబంధం లేదన్నట్టు ఉండిద్దో చూద్దాం బాలశంకర్.
కానీ హైదరాబాద్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టదండి, గట్టిగా బిగిచేసింది పిడికిలే. ఎట్టి పరిస్థితుల్లో సీన్ గాడికి మాత్రం అంబర్ ఫిట్టింగ్ పడేది పడేది.
ఓ అయితే ఒకటి బాలశంకర్, ఎందుకంటే నీ పాత మహిమతో హైదరాబాద్ గెలిచినా గెలవచ్చు, చెప్పలేము, అది చెబుతున్నా.
చెప్పు గెలవచ్చు.
అది ఓకే బాలశంకర్. అలాగే ఎవరు బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి, ఆన్లైన్ బెట్టింగ్లకు, క్రికెట్ బెట్టింగ్ల జోలికి వెళ్ళకండి. మ్యాచ్లు చూడండి, ఎంజాయ్ చేయండి. మీ డబ్బును వృధా చేసుకోకండి, మీ ఫ్యామిలీని రోడ్డున పడేయకండి. దయచేసి మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఇది. ఇది గమనిస్తారని ప్రతి ఒక్కరికి మేము కోరుకుంటున్నాం.
సో మనం చెప్పేది కూడా ఏంటంటే మొట్టమొదటి నుంచి కూడా ఎవరు కూడా డబ్బులు వృధా చేసుకోకండి. కష్టపడి సంపాదించుకున్న డబ్బులు అనవసరంగా ఇలాంటి బెట్టింగ్ల జోలికి వెళ్ళి, ఆన్లైన్ బెట్టింగ్ జోలికి వెళ్ళి ఎక్కడో ఒక చిన్న టెంప్ట్ అవుతూ ఉంటారు. ఆ టెంప్ట్ అయిన చోట ఎక్కడైనా జస్ట్ మీరు స్కిడ్ అయిపోయారంటే ఆల్మోస్ట్ అంత సర్వనాశనం అయిపోతాం. వీలైనంత వరకు కూడా చిన్న పిల్లల్ని ఫోన్లకు దూరంగా ఉంచండి. గేమ్స్ ఎక్కువ ఆడిస్తున్నారు, తెలియకుండా పిల్లలు కూడా గేమ్స్కి ఎడిట్ అయిపోతున్నారు. ఈ రోజున చిన్నపిల్లలకి అన్నం పెట్టాలి అంటే సెల్ ఫోన్ ఇచ్చి వాడికి ఏదో కార్టూన్ గేమ్ పెడితే తప్పించి అన్నం తినే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఎందుకంటే అలా చిన్నప్పటి నుంచి ఫోన్లు ఇచ్చి మీరు ముద్దు ముద్దుగా చేసి పిల్లల్ని చెడగొడుతున్న తల్లిదండ్రులు. దయచేసి ఫస్ట్ మీరు తెలుసుకోండి, తర్వాత పిల్లలకి తెలియచెప్పండి. పిల్లల ముందు కూడా మీరు ఎటువంటి వల్గర్ భాష మాట్లాడుకోవద్దు. సరదాగా భార్య భర్త పక్కన ఉన్నప్పుడు సరదాగా మాట్లాడుకుంటారు, ఆ భాష కూడా పిల్లల ముందు మీరు మాట్లాడవద్దు. ఎందుకంటే మాతృభాష తెలుగు ఉంది, కానీ చాలామంది ఏమవుతున్నారంటే బూతులే మాతృభాషగా మారిపోతుంది. ఎందుకంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క స్లమ్ ఏరియాకి వెళ్తుంటే వాళ్ళు మాట్లాడే బూతులు ఏంటంటే అండ్ ఇటువంటి బూతులు కూడా ఉంటాయా అనేది మాకు తెలియపోతుంది. ఎందుకంటే రీసెంట్గా నేను కొంచెం బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు మాట్లాడుతున్న భాష ఏంటంటే సహజంగా మాట్లాడేస్తున్నారు. వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుతుంటేనే పిల్లల మాట పెద్ద కష్టమేం కాదు కదా, ఆటో మాట్లాడిస్తున్నారు. సో దాని కారణంగా భాష కూడా కంట్రోల్ చేసుకోవాలి. దాంతోపాటు బెట్టింగ్ జోలికి వెళ్ళకండి, జీవితాలు సంసారాలు నాశనం చేసుకోవద్దు మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best Srinivas.
All the best Balashankar.
Sunrise Hyderabad మనం కొడుతున్నాం, Srinivas గుండె చేయబోతున్నాం.
ఓకే, ఇది అలా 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 మాస్టర్ గెలిస్తే కాదు మాస్టర్, మూడు వందలు కొడితే మాస్టర్.
చే అవునా, నేను గెలుస్తాను అనుకున్నానే.
భలే చెప్పావే మీరు. ఇట్లాంటి ఇట్లాంటి అంబర్ ఫిట్టింగ్లు మా పెట్టమండి. ఓన్లీ హైదరాబాద్ హైదరాబాద్ మూడు వందలు కొట్టాలి.
ఏ గెలుస్తా చెప్పానా నీకు? హైదరాబాదు గెలిస్తే అది కూడా ఏంది, సరే సరే ఓకే సిరీస్ గెలుస్తాను చెప్పాను కదా, గెలుస్తా.
సిరీస్ కాదు బాబు, హైదరాబాద్ మూడు వందలు కొడితేనే అది.
ఏం పర్లేదు, రెండు వందల తొంభై తొమ్మిది కొడతారు, చాలా అయింది మాకు, ఇంకా ఇంకేం కావాలి?
ఓకే, చూద్దాం చూద్దాం. All the best Balashankar, all the best friends.
ఓకేనా, all the best.
ఎంత వచ్చింది?